Welcome to GMR AGRO AGENCIES అండి. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మన దగ్గర వచ్చేసి తైవాన్ స్ప్రేయర్స్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం కొత్త స్టాక్ అయితే తెప్పించడం జరిగింది. ఇందులోనే మన దగ్గర ఒక 10 రకాలు 15 రకాల మోడల్స్ అయితే మన దగ్గర పంపులు అయితే ఉండడం జరిగింది. 2T కలిపే కానీ, లేకపోతే ప్యూర్ పెట్రోల్ పోసి ఒరిజినల్ హోండా కానీ, జపానీ కానీ, చైనా కానీ, అలాగే మనం ప్యూర్ పెట్రోల్ వాడే వాటిల్లో తక్కువ రేటు కూడా ఉంటాయి. వాటి ఇప్పుడు వీటి వివరాలు ఇవి తెలుసుకుందాం. చాలామంది రైతులు ఏ పంపు కొనాలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు సీజన్ అప్పుడు. ఈ వీడియోలో అనేది ఏ రైతు ఎన్ని ఎకరాలకి ఏ పంపు అయితే బాగుంటుంది, ఏ రైతు అయితే ఎన్ని ఎకరాలకి ఏ పంపు అయితే తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర ఇది వచ్చేసి 6500 దగ్గర నుండి మన దగ్గర స్టార్టింగ్. ఇది వచ్చేసి మీకు 6500 పడుతుంది. మీకు ఇది వచ్చేసి మొత్తం ఇది TU26 ఇంజన్తో వస్తుంది. మీకు ఇది వచ్చేసి మీకు వారంటీ అట్లా ఏమి ఉండదు. 6500 స్టార్టింగ్. ఈ పంపు వచ్చేసి మీకు చైనా ఇంజిన్, మీకు TU26 రీకాయిల్తో రావడం జరుగుతుంది. ఈ రీకాయిల్ వచ్చేసి మీకు కొంచెం గట్టిగా గుంజాల్సి వస్తుంది. ఇది రీకాయిల్ అయితే మీకు దీనికి రావడం ఉండదు. మీకు దీనికి వారంటీ కూడా మీకు ఏం కంపెనీ వాడైతే ఏం ప్రొవైడ్ చేయడు. దీని తర్వాత మోడల్ వచ్చేసి ఎవరైతే ఒక ఎకరం 2 ఎకరాలు అనుకుంటారో ఈ పంపు తీసుకోవడం బెటర్. వాళ్ళు ఈ పంపు తీసుకునేటప్పటికి కొంచెం ఎక్కువ రేట్ అయినా ఏం కాదు, కొంచెం కంపెనీ పంపు కావాలనుకుంటే ఇది వచ్చేసి మీకు కిసాన్ మిత్ర TU26. మీకు ఇది వచ్చేసి 7800 నుండి 8000 దాకా ఇది ఖరీదు అవుతుంది. మీకు ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ TU26. ఇది వచ్చేసి మీకు 4 నెలల నుండి 6 నెలల మధ్యలో మీకు వారంటీ రావడం అయితే జరుగుతుంది. వెనకాల పంప్ సెట్ వచ్చేసి కొంచెం నార్మల్ దానికన్నా కొంచెం హెవీ పంప్ సెట్ అయితే దీనికి మీరు దీన్ని చూసుకోవచ్చు. మీకు ట్యాంక్ క్వాలిటీ కూడా మీకు ఇది కొంచెం హెవీగా ఉంటుంది దాంతో కంపేర్ చేసుకుంటే. ఇది వచ్చేసి మీకు అంతే 1 ఎకరం నుండి 3 ఎకరాల వరకు తక్కువ రేట్లో కొంచెం మంచి పంపు కావాలనుకుంటే ఈ పంపు తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఏ రైతైనా తీసుకోవాలనుకుంటే మ్యాక్సిమం వారంటీ ఉన్న పంపు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ మోడల్ వచ్చేసి దాని తర్వాత మోడల్ కిసాన్ TU26 KK999. మీకు ఈ మోడల్ వచ్చేసి 6 నెలల నుండి మీకు వారంటీతో రావడం జరుగుతుంది. 6 మంత్స్ వారంటీ ఉంటుంది. మీకు ఇది వచ్చేసి ఈజీ రీకాయిల్. మీకు వీటిలాగా మామూలుగా టైట్ గుంజే పని ఉండదు. సింపుల్ రీకాయిల్తో అనేది ఈ పంపు అయితే మీకు రావడం జరుగుతుంది. దీని ఖరీదు వచ్చేసి 8000 నుండి 9000 మధ్యలో ఉంటుంది. ఎక్కడైనా మీకు షాప్ వాళ్ళ ప్రైజింగ్ బట్టి మీకు ప్రైజింగ్ ఉంటుంది. ఇది మ్యాక్సిమం ఇది కూడా ఏ రైతులైనా దీన్ని కొనుక్కోవచ్చు. ఒక 2 నుండి ఒక 8 ఎకరాల వరకు అయితే ఈ పంపు కొనుక్కోవచ్చు. దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి 34.
అదేమో 26 ఇంజిన్, ఇదేమో 34 ఇంజిన్. ఈ రెండు కంపెనీలు ఒకటే, కిసాన్ కింగ్. కానీ ఇది వచ్చేసి మీకు ఇంజిన్ అనేది 34 సీసీతో రావడం జరుగుతుంది. ఇదేమో మీకు 26 సీసీతో రావడం జరుగుతుంది. మీకు దానికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి ఏంటంటే ఇది ఇంజిన్ పెద్దది, మీకు మైలేజ్ తక్కువ ఉంటుంది. మీకు ఇదేమో ఇంజిన్ చిన్నది, మైలేజ్ ఎక్కువ ఉంటుంది. మీకు కొంచెం హార్స్ పవర్ ఎక్కువ కావాలనుకుంటే ఈ పంపు తీసుకోండి, లేదు మీకు మైలేజ్ పరంగా మీకు కావాలనుకుంటే ఈ పంపు తీసుకోండి. తర్వాత మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి హాస్టిచ్ మదర్ల్యాండ్. హాస్టిచ్ కంపెనీలో మీకు మదర్ల్యాండ్ అనేది మోడల్. ఇది కూడా అంతే సేమ్ మీకు ఇంజిన్ వచ్చేసి మీకు 34 ఇంజిన్తో రావడం జరుగుతుంది. దీనికి మీకు డిఫరెన్స్ ఏంటంటే కొంచెం ట్యాంక్ మీకు చూడడానికి డిఫరెన్స్ ఉంటుంది. చిన్నగా ఉన్నా మీకు 20 లీటర్లు పడుతుంది. ఇప్పుడు మనం చూసిన ఏ పంపు అయినా మీకు 20 లీటర్ల ట్యాంక్తోనే రావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ ఎక్సలేటర్ ఏదైతే ఉందో ఇది మీకు కొంచెం కొంచెం హెవీ మోడల్తో రావడం జరుగుతుంది. మొత్తం ప్లాస్టిక్ అండ్ ఫైబర్ తోటి, మిగతా మొత్తం మీకు ఐరన్తో వస్తుంది. ఇదేంటంటే మీకు ఫుల్గా కవర్ అయ్యి కొంచెం హెవీ మోడల్లాగా అవపడుతుంది. దీని పంప్ సెట్ వచ్చేసి సేమ్ ఇదే కంపెనీ పంప్ సెట్ వస్తుంది. మీకు ఏ అయితే పంపులు ఉన్నాయో వీటికి మాత్రం కొంచెం హెవీ, కొంచెం మంచి పంప్ సెట్లు అయితే మీకు రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి ఫార్చ్యూన్ అగ్రో పంపు. మీకు ఇది చూడడానికి ట్యాంక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ గన్ పెట్టుకోవడానికి మీకు దీనికి ఒక బ్యాండ్ లాంటి అయితే ఇస్తాడు, ట్యాగ్ లాంటిది. ఇక్కడ మనం గన్ పెట్టుకొని ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు. సేమ్ దీనికి కూడా ఇది 34 ఇంజిన్. మీకు ఈజీ రీకాల్ అనేది మీకు దీనికి రావడం అయితే జరుగుతుంది. దీని పంప్ సెట్ కూడా అంతే, మీకు హెవీ పంప్ సెట్ వస్తుంది, బ్రాస్ పంప్ సెట్. ఇది వచ్చేసి మీకు ఈ మూడు పంపులు వచ్చేసి మీకు 9,000 నుండి 8,000 నుండి 9,000 మధ్యలో అయితే మీకు ఈ మూడు పంపులు రావడం జరుగుతుంది. మీకు వీటికి ఏదైనా మీకు 6 నెలలు వారంటీ అయితే కంపల్సరీ ఉంటుంది. దీని తర్వాత మోడల్ వచ్చేసి ర్యాలీ. చాలా మంది రైతులకు తెలిసిందే, ఈ ర్యాలీ పంప్ అనేది మార్కెట్లో బాగా ఒకప్పుడు చాలా మంది వాడిన పంప్ ఇది. ఇది వచ్చేసి అంటే మీకు 31 ఇంజన్తో రావడం జరుగుతుంది. 31 ఇంజన్ మోడల్ అంటారు మన ర్యాలీ పంపుని. మీకు ఇది వచ్చేసి ట్యాంక్ కానీ పెట్రోల్ ట్యాంక్ కానీ అన్ని పంపులతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏది మనకి నార్మల్గా ఆ పంపుల యొక్క ఇంజన్ కానీ పంప్ సెట్ కానీ ఒకలాగా ఉండవు. దీని స్పేర్ పార్ట్లు మొత్తం వేరే. ఈ ఓన్లీ కంపెనీ డీలర్స్ దగ్గర ఈ స్పేర్ పార్ట్లు అయితే ఉండటం జరుగుతుంది. మామూలుగా చిన్న చిన్న మెకానిక్ల దగ్గర దీని స్పేర్ పార్ట్లు ఉండటం అయితే ఉండదు. దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి కిసాన్ చాయిస్. మార్కెట్లో బాగా సక్సెస్ అయిన మోడల్ ఏంటంటే ఇదే. మన దగ్గర చాలా మంది పోయినసారి బుక్ చేయడం జరిగింది. చాలా మంది ఆన్లైన్లో చూసి ఎక్కువ బుక్ చేసిన మోడల్స్ ఏంటంటే ఈ మోడల్ వచ్చేసి, ఇదొక మోడల్ వచ్చేసి, ఇదిగోండి ఈ రెండు మోడల్స్ మన దగ్గర చాలా మంది పోయినసారి ఆన్లైన్లో చూసి రైతులు బుక్ చేశారు. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మీకు ఇక్కడ కలర్ ఒకటి కొంచెం తేడా వస్తుంది. ఇదేమో ఎల్లో ఇష్ వస్తుంది, అదేమో గ్రీనిష్ వస్తుంది. తర్వాత వచ్చేసి కార్పొరేటర్. మెయిన్ ఇందులో వేరియంట్లో ఈ రెండు వేరియంట్లో మీకు మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే కార్పొరేటర్. ఈ కార్పొరేటర్ వచ్చేసి మీకు జపాన్ కార్పొరేటర్తో రావడం జరుగుతుంది. ఇది మీకు మైలేజ్ 40 ట్యాంకుల నుండి 45 ట్యాంకుల వరకు సుమారు ఇది మైలేజ్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే జపాన్ కార్పొరేటర్ కాబట్టి. మీకు ఈ రెండు పంపుల్లో దేనికైనా మీకు 1 ఇయర్ వారంటీ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మీకు నార్మల్ కార్పొరేటర్, ఇది వచ్చేసి జపాన్ కార్పొరేటర్. అదేమో మీకు 12,500 పడుతుంది, ఇదేమో మీకు 13,000 పడుతుంది. ఇవి మీకు పంపు సెట్లు వచ్చేసి మ్యాక్సిమం ఏ పంపు సెట్ రిపేర్ అనేది రాదు. నార్మల్గా ఇప్పుడు మీరు ఇందాక చూసుకున్న పంపులతో కంపేర్ చేసుకుంటే వాటికి పోయినట్టు వాచాలు పోవటం కానీ, వాటికి పోయినట్టు రాడ్లు పోవటం కానీ ఈ పంపులకి అయితే తక్కువ. ఎందుకంటే ఈ పంపు సెట్లు అనేది ఆ పంపు సెట్లతో పోల్చుకుంటే చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. మీకు ఈ పంపు సెట్ అనేది చాలా చిన్నగా ఉంటుంది ఆ పంపు సెట్లతో పోల్చుకుంటే. మీకు ఇవి వచ్చేసి మీకు 8 నెలలు వారంటీతో అట్లా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇవి వచ్చేసి ఇప్పుడు మనం చూసినవి వచ్చేసి 2T కలిపే మోడల్. ఇప్పుడు మనం ప్యూర్ పెట్రోల్ పోసి సపరేట్గా ఇంజిన్ ఆయిల్ పోసి వాడుతూ ఉంటారు కదా, అది మోడల్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఇందాక చూసినట్లయితే మనం ఇవి వచ్చేసేమో 2T కలిపే స్ప్రేయర్స్, ఇవి వచ్చేసేమో ప్యూర్ పెట్రోల్ కలుపుకొని వాడే స్ప్రేయర్స్. ఇవి వచ్చేసి మీకు ఇది వచ్చేసి ఒరిజినల్ హోండా. మీకు ఇది 20,000 దగ్గర నుండి 19,000 దగ్గర నుండి స్టార్టింగ్ ఉంటుంది. 19,000 వచ్చేసి మీకు కార్పొరేటర్లు నార్మల్గా వేయటం కానీ అట్లా ఉంటుంది. మీకు ఒరిజినల్ ఇంజిన్ ఒరిజినల్ కార్పొరేటర్ అయితే మార్కెట్లో 22,000 అట్లా మీకు స్ప్రేయర్ అయితే రావడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తారంటే కార్పొరేటర్ చేంజ్ చేసేసి మీకు నార్మల్గా చైనా కార్పొరేటర్ వేసేసి తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. అది చాలామంది కస్టమర్లు తెలియక చాలామంది కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడైనా ఇంజిన్ కొనేటప్పుడు కంపల్సరీ ఒరిజినల్ పంపు అయితే కార్పొరేటర్ కూడా వారంటీ ఇస్తారు. మీరు ఒకసారి కొనేటప్పుడు అది కంపల్సరీ ఎంక్వైరీ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు original engine original pump set హోండాది. మీ తర్వాత వచ్చేసి కిసాన్ choice GX25 normal engine. మీకు ఏంటంటే ఈ ఇంజిన్ మీరు సపరేట్గా వేయించుకోవాలి, ఏది నార్మల్ కొనే పంపులకి అనుకుంటే మీకు 7,000 నుండి 7,500 వరకు ఇది మీకు ఖరీదు అవుతుంది. ఏది మనం నార్మల్గా 2T కలిపే ఇంజిన్ తీసేసి ఈ ఇంజిన్ వేయించుకోవాలనుకుంటే, లేదు ఒరిజినల్ ఇంజిన్ వేయించుకోవాలనుకుంటే ఓన్లీ ఇంజిన్ ఒకటే 14,000 అవుతుంది. ఇది వచ్చేసి మీకు 25 లీటర్ల ట్యాంకీతో రావడం జరుగుతుంది. ట్యాంకీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే దీనికి వచ్చేసి ఇక్కడ గన్ హోల్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం గన్ను ఎప్పుడైనా కొట్టిన తర్వాత పెట్టుకోవడానికి వెనకాల తగిలించుకోకుండా ఇబ్బంది లేకుండా ఇది గన్ హోల్డర్. మీకు ఇది వచ్చేసి మీకు వారంటీతో రావడం జరుగుతుంది. మీకు ఈ హోండా స్ప్రేయర్లు అనేది 8,000 దగ్గర నుండి స్టార్టింగ్ ఉంటాయి. మన దగ్గర అయితే 8,000 పంపులు అయితే ఉండవు. ఎందుకంటే అవి ఇచ్చిన సీజన్కి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే కస్టమర్ రైతు మెయింటైన్ చేయలేక, లేకపోతే 8,000 అంటే ఆ క్వాలిటీ మీరు కంపల్సరీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 8,000 అంటే మ్యాక్సిమం ఎంత చీప్ క్వాలిటీ ఇస్తే కానీ తప్ప ఆ రేటుకి మనం కస్టమర్కి అయితే వేయలేము. 8,000 పంపులు మీకు కావాలన్నా ఒకవేళ ఎవరైనా కస్టమర్ లేదు కంపల్సరీ అదే కావాలన్నా మనం తెప్పించేయగలం. మ్యాక్సిమం 8,000 పంపులు హోండా పంపులు అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీకు వాటి బదులు ఇంకొక 3,000 4,000 వేసుకొని ఈ పంపులు కొనుక్కోవటం నయం. ఎవరైతే ఒరిజినల్ అయితే కొనలేరో ఈ పంపులు కొనుక్కోవటం నయం. ఇది మీకు 11 నుండి 13,000 సుమారు కంపెనీని బట్టి మధ్యలో మీకు ఈ స్ప్రేయర్స్ అనేది అయితే దొరుకుతాయి. 8,000 9,000 అనే హోండా స్ప్రేయర్స్ అనేది మీకు ఆగవు.
మీకు ఎమ్మటే రిపేర్ వస్తూ ఉంటుంది. అదే తీసుకునేది కొంచెం కంపెనీ పంపు తీసుకోండి. లేదు మీకు 8,000 బడ్జెట్లో కావాలి హోండా పంప్ అనుకుంటే హోండా పంప్ వదిలేసి 2T కలిపే పంపు తీసుకోండి, మీకు అది చాలా బెటర్. ఈ ప్యూర్ పెట్రోల్ దానికన్నా మీకు అది 2T కలిపేది మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఇది ఎవరైతే మెయింటైన్ చేయగలరో, డైలీ ఇంజిన్ ఆయిల్ మార్చుకోగలరో 40 ట్యాంకీలకి, వాళ్ళైతేనే కంపల్సరీ ప్యూర్ పెట్రోల్ పంపులు అయితే వాడండి. లేదు మేము మారవలేము అనుకుంటే కంపల్సరీ మీరు 2T కలిపి తీసుకోవడమే చాలా బెటరు. చాలామంది కిరాయి కొట్టే వాళ్ళు కూడా ఈ ఒరిజినల్ హోండా స్ప్రేయర్స్ అట్లా తీసుకుంటూ ఉంటారు. మెయింటైన్ చేసే వాళ్ళకైతే మీకు ఏం కాదు, మెయింటైన్ చేయకుండా చేసే వాళ్ళకైతే మీకు ఏమంటే మీకు ఒరిజినల్ హోండా అనేది కంప్లైంట్ వస్తుంది. చాలామంది రైతులు కిరాయి కొట్టే వాళ్ళు అయితే 2T కలుపుకునే పంపు అయితేనే బెటరు. ఇందాక మనం చూసాం కదా ఈ కిసాన్ చాయిస్, అలాంటి కిసాన్ చాయిస్ పంపులు జపాన్ అట్లా తీసుకోవడం బెటర్. ఎందుకంటే రిపేర్ తొందరగా రావు, వాళ్ళకి మైలేజ్ వస్తుంది, పెట్రోల్ ఎక్కువగా కాలదు. అలాంటి పంపులు అయితే చాలా మంది కిరాయిలు కొట్టే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. తక్కువలో కిరాయి కొట్టుకోవాలనుకుంటే 8,000 9,000 అట్లా బట్టి తీసుకోవడం బెటరు. మ్యాక్సిమం కిరాయి కొట్టే వాళ్ళందరూ మాత్రం మ్యాక్సిమం హోండా స్ప్రేయర్లు అయితే తీసుకోవద్దు. తీసుకుంటే ఒరిజినల్ తీసుకోండి, అలాగే దాన్ని అలాగే కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయగలరు అనుకుంటే కిరాయి కొట్టే వాళ్ళైనా ఈ ఒరిజినల్ హోండా అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు GX25, ఇది కూడా అంతే మీకు GX25. మీకు అట్లే చైనాలో వచ్చేసి మీకు నార్మల్ ఇంజిన్లు 35 ఇంజిన్లు కూడా ఉంటాయి. అవి మీకు కొంచెం ఇంజిన్ పెద్దగా ఉంటుంది, అదైనా నార్మల్ ఇంజిన్. మీకు ప్యూర్ పెట్రోల్లోనే ఇది 139F model. ఇది వచ్చేసి 25 GX25 Honda type model. ఇది వచ్చేసి 139F model. మీకు ఇంజిన్ చాలా హెవీగా ఉంటుంది. మీకు ఇంజిన్ అనేది రిపేర్ రావడం అనేది చాలా తక్కువ. ఇది మార్కెట్లో వచ్చేసి 12,500 దగ్గర నుండి 13,000 దాకా ఉంది. దీనికి కూడా అంతే హోల్డర్ అనేది వస్తుంది. మీకు ఈ పంపుకి కానీ ఈ పంపుకి కానీ ఏదైనా Japan pump set, original Japan pump set అయితే రావడం జరుగుతుంది. జపాన్ పంప్ సెట్ అంటే ఇంతకుముందు సబ్సిడీలో 2D కలిపే పంపులు వచ్చాయి. అవి చాలా కాలం మీకు ప్రెషర్ కానీ ఇంజన్ కానీ లైఫ్ బాగుండే. ఆ పంపుకి వచ్చే పంప్ సెట్ అనేది ఈ పంపులకి అయితే రావడం జరుగుతుంది. వీటి ప్రెషర్ కూడా చాలా మీకు ఎక్కువ వస్తుంది. కొన్ని హోండా పంపులు ఏవైతే 8,000 అట్లా ఉన్నాయో మీకు ప్రెషర్ అనేది అంతగా ఉండవు. ఎందుకంటే ఎక్కువ యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు ఎప్పుడైనా ఇంజిన్ అనేది లోడ్ పడుతూ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు 2T కలిపే ఇది ప్యూర్ పెట్రోల్ పోసేదానికన్నా 2T కలిపే RPM అయితే ఎక్కువ ఉంటుంది. మీకు ఇది ఇంజిన్ నిమిషానికి 3,000 సార్లు తిరిగితే 2T కలిపే 9,000 సార్లు అనేది మనకి క్లచ్ రొటేషన్ అనేది ఏదైతే తేడా వస్తుంది. అందుకనే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మెయింటైన్ చేయగలము అన్న రైతులు మాత్రమే ఈ హోండా పంపులు అయితే తీసుకోండి. లేదు అనుకుంటే 2T కలిపే తీసుకోండి. 2T అయితే మీకు మెయింటెనెన్స్ అయితే ఏముండదు. మీకు డైరెక్ట్ పెట్రోల్లో 2T packet పోసేసుకొని వాడేసుకొని పక్కకు పెట్టుకోవచ్చు. వీటికి ఏంటంటే కంపల్సరీ ఇక్కడ సైడ్ ఆయిల్ క్యాప్ అయితే ఉంటుంది. మనకి బైక్స్కి ఎలాగో ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలో అలా ఆయిల్ క్యాప్ ఉంటుంది. అలా మార్చుకునే పని అయితే మీరు ఈ స్ప్రేయర్స్, హోండా స్ప్రేయర్స్ అయితే లైక్ చేయండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. మెయింటైన్ చేయగలరు అన్న రైతులకైతే నెంబర్ 1. మీకు ఏంటంటే కొంచెం మైలేజ్ కలిసి వస్తుంది. ఏది 2Tతో కంపేర్ చేసుకుంటే 4 స్ట్రోక్ అనేది మైలేజ్ కలిసి వస్తుంది. అందుకని రైతులందరూ చాలా మంది ఇష్టపడేది ఈ ప్యూర్ పెట్రోల్ వాటికి ఆ మైలేజ్ కోసమే. లోడ్ పరంగా మాత్రం మీకు 2T అనేది మీకు ఎక్కువ లోడ్ అయితే తీసుకుంటుంది. ఇవి అన్నీ చూసారు కదా. ఇప్పుడు మన దగ్గర వచ్చే స్ప్రేయర్స్ మీలో ఎవరికైనా ఈ స్ప్రేయర్స్ కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడ ఉన్నా మీకు డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదు షాప్కి వచ్చి తీసుకున్నా అన్న, మన అడ్రస్ వచ్చేసి తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.